రాక్షసుడి బేరం nineteen ninety six January edition Chandamama Kadhalu. Sitapuram అనే గ్రామంలో వీరయ్య అనే పేదవాడున్నాడు. వాడికి భార్య, ముగ్గురు కొడుకులు, ఇద్దరు కూతుళ్ళున్నారు. పెద్ద కొడుకు సోమయ్య తప్ప మిగతా అందరూ కష్టపడి పనిచేసి ఎంతో కొంత డబ్బు సంపాదిస్తున్నారు. అయినా వాళ్లకు పూట గడవడం కష్టంగా ఉంటున్నది. సోమయ్య పరమసోమరి. వాడు ఏ పని చేయడు సరికదా ముగ్గురు మనుషుల భోజనం తిండి తింటాడు. మనిషి బాగా కొవ్వు పట్టి లావెక్కాడు. ఎక్కువగా నిద్రపోతూ ఉంటాడు. ఒంట్లో ఏమాత్రం నలత చేసినా పెద్ద గోల ప్రారంభిస్తాడు. వైద్యుణ్ణి పిలవడం తప్పనిసరి. ఇంట్లో వాళ్ళు సంపాదించేది చాలా వరకు వాడి తిండికి మందులకు ఖర్చయ్యేది. ఒక రోజున చంద్రనాథుడనే పట్నవాసపు మనిషి సీతాపురం వచ్చాడు. ఆయనకు వీరయ్యతో దూరపు చుట్టరికం ఉన్నది. వీరయ్య పరిస్థితి చూసి ఆయన, ఇక్కడ ఎన్నాళ్ళిలా రెక్కలు ముక్కలు చేసుకుంటావు? ఇదే పనికి పట్నంలో బోలెడు డబ్బు సంపాదించవచ్చు, సుఖంగా బ్రతకవచ్చు అని చెప్పాడు. ఈ మాటలు ఆసరా చేసుకుని రెండు రోజుల తర్వాత వీరయ్య కుటుంబం పట్నానికి ప్రయాణమైంది. కొంత దూరం వెళ్ళాక అడవిదారి వచ్చింది. అడవిలో కొంత దూరం నడిచేసరికి చీకటి పడింది. వాళ్ళు ఒక పెద్ద చెట్టు కింద బస చేసి తమ వెంట తెచ్చుకున్న ఆహారం తిందామని మూటలు విప్పారు. సోమయ్యకు నడక అలవాటు లేదు కదా, బాగా అలసిపోయాడు. ఆకలి దహించి వేస్తున్నది. వీరయ్యలా మూటలు విప్పగానే వాడు ఆవురావురమంటూ మొత్తం అందరి తిండి తినేసి పడుకుని గుర్రు పెట్టి నిద్రపోసాగాడు. వీరయ్యకు పెద్ద కొడుకు మీద చాలా కోపం వచ్చింది. నాలుగు తన్నాలనుకున్నాడు. భార్య వారించింది. వాణ్ణి అడవిలో వదిలేసి పోదామనుకుంటే తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఒప్పుకోలేదు. ఇప్పుడు మన ఆకలి తీరేదెలా? ఈ చుట్టుపక్కల పళ్ళ చెట్లేవి ఉన్నట్టు లేదు. నీళ్లు తాగి కడుపు నింపుకుందామన్నా కొలను వెతకడానికి చీకటి. ఏం చేయాలో పాలుపోవడం లేదు అన్నాడు వీరయ్య దిగులుగా. నువ్వు తిండి గురించి ఆలోచిస్తున్నావు, నేను క్రూరమృగాల గురించి భయపడుతున్నాను. రాత్రికి మనం ఇక్కడుండడం క్షేమం కాదు అన్నది వీరయ్య వీరయ్య భార్య. క్రూరమృగాల పేరు వినగానే పిల్లలందరూ భయపడ్డారు. ఎలాగో ఆ రాత్రంతా ప్రయాణం చేసైనా సరే ఆ అడవి నుంచి బయటపడాలని అందరూ నిర్ణయించుకున్నారు. అయితే ఎంత ప్రయత్నించినా సోమయ్యను నిద్రలేపడం ఒక్కరి వల్ల కాలేదు. సోమరి విధవ, వీడిని ఇక్కడే వదిలి మనమంతా వెళ్ళిపోదాం అన్నాడు వీరయ్య చివరకు విసిరికిపోయి. కానీ కొడుకును ఒంటరిగా విడిచిపెట్టడానికి తల్లి ఒప్పుకోలేదు. తమ్ముళ్ళు చెల్లెళ్ళు కూడా ఒప్పుకోలేదు. ఈ విషయమై వాళ్ళు గొడవ పడుతూ ఉండగా చెట్టు కొమ్మల్లోంచి ఒక మూట కింద పడింది. బరువుగా ఉన్న ఆ మూటను విప్పి చూస్తే అందులో వేల సంఖ్యలో వరహాలున్నాయి. ఈ డబ్బుతో సీతాపురం వెళ్ళి ఎకరాలకు ఎకరాల పొలం కొనుక్కుని హాయిగా బ్రతక హాయిగా బ్రతకవచ్చు అన్నాడు వీరయ్య.
కానీ ఈ డబ్బు ఎవరిదో మరి, చెట్టు మీద ఎవరైనా ఉన్నారేమో అని వీరయ్య భార్య ఇంకా ఏదో చెప్పబోతుండగా చెట్టు కొమ్మలోంచి ఒక మనిషి ధబీమంటూ కిందకి దూకాడు. వాడు కారు నలుపులో దృఢంగా ఉన్నాడు. ఈ డబ్బు నాది, కానీ నే పెట్టే నియమానికి ఒప్పుకుంటే ఈ డబ్బును మీకు ఇచ్చేస్తాను అన్నాడా నల్లటి. సరే, అదేమిటో చెప్పు అని అడిగాడు వీరయ్య. ఇక్కడున్న వాళ్లలో ఒకరిని నాకు అప్పగించాలి అన్నాడా నల్లటి మనిషి. ఎవరు కావాలో అడుగు అన్నాడు వీరయ్య. నల్లటి మనిషి సోమయ్యను చూసి ఎన్నుకున్నాడు. నేరక ఈ సోమరిపోతును ఎన్నుకున్నాడు, ఇది మా కుటుంబానికి మంచిదే అని వీరయ్య మనసులో అనుకుని వెంటనే ఒప్పుకున్నాడు. అతడి భార్య మాత్రం కంగారుపడి, అలా వెంటనే ఒప్పేసుకున్నారేమిటి, ఈ మనిషి ఎవరో మన అబ్బాయిని ఏం చేసుకుంటాడో అడిగి తెలుసుకోవద్దు అన్నది. దీనికి నల్లటి మనిషి కటువుగా, నాతో ఇన్ని మాటలుండవు, బేరం కుదిరిపోయింది, మీరు ఆ డబ్బు తీసుకుని వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అన్నాడు. అది సరేలేవయ్యా, ఇంతకు నువ్వు మా సోమయ్యను ఏం చేసుకుంటావో చెప్పు, అలాగే వెళ్ళిపోతాం అన్నాడు వీరయ్య వేళాకోళంగా. చెబితే కంగారు పడతారు, బాధపడతారు, మీరు తెలుసుకోకపోవడమే మంచిది అన్నాడా నల్లటి మనిషి. కానీ వీరయ్య చెప్పాలంటూ పట్టుపట్టడంతో నల్లటి మనిషి, మీరు భయపడతారని అసలు రూపంలో రాలేదు, నేను ఒక రాక్షసుణ్ణి, మనుషులు నా ఆహారం, అయితే నీతి నియమాలు పాటించేవాణ్ణి కాబట్టి నా ఆహారాన్ని నేను కొనుక్కుని హాయిగా తింటాను అన్నాడు. ఇది విని వీరయ్య భార్య పెద్ద పెట్టుని రోదించింది. వీరయ్యకి రాక్షసుడికి డబ్బు తిరిగిచ్చేస్తానని అన్నాడు. రాక్షసుడు అందుకు ఒప్పుకోలేదు. అప్పుడు ఆ కుటుంబం వాళ్ళందరూ ఒకరి తర్వాత ఒకరుగా నన్ను తీసుకుని సోమయ్యను వదిలిపెట్టు అన్నారు. రాక్షసుడు తల అడ్డంగా ఊపి, మీరంతా బక్కచిక్కి ఉన్నారు, మిమ్మల్ని తింటే నా కూరల పదును పాడవడం తప్ప ఆకలి తీరదు. ఈ కుర్రాడు కొవ్వు పట్టి మహాపసందుగా ఉన్నాడు, నాకు వీడే కావాలి అన్నాడు. ఆ వెంటనే వీరయ్య కుటుంబమంతా ఏకో ఒకే కోలగా ఏడవడం ప్రారంభించసాగారు. రాక్షసుడు నవ్వుతూ, ఏడవండి ఏడవండి, మరింత పెద్దగా ఏడవండి, మీ ఏడ్పులకు వీడు నిద్ర లేవాలి, నేను నిద్రపోతున్న వారిని తినను అన్నాడు. అంతే, వీరయ్య కుటుంబం వారు ఏడ్పులు మానేశారు. రాక్షసుడు సోమయ్య వంక చూస్తే వాడింకా ఒళ్ళు రెక్కకుండా గుర్రు పెట్టి నిద్రపోతున్నాడు. వీడి వాటం చూస్తే తెల్లారేదాకా నిద్రలేచేలా లేడు, చీకటి తెరలు తొలగేలోగా భోజనం ముగించాలన్నది నా నియమం అంటూ రాక్షసుడు తీవ్రమైన ఆలోచనలో పడ్డాడు. బారెడు పొద్దెక్కితే గాని సోమయ్య నిద్ర లేచేవాడు కాదు, అది వాడి అలవాటు. అందుకని వాడి ప్రాణాలు దక్కినట్టే అని వీరయ్య కుటుంబం సంతోషించింది. అయితే రాక్షసుడు తన ప్రయత్నాలు మానుకోలేడు.
వాడు అడవిలోకి వెళ్ళి నాలుగు ఏనుగులను రెచ్చగొట్టి అక్కడికి తీసుకువచ్చాడు. అవి పెద్దగా ఘీంకరిస్తూ చెట్టు చుట్టూ తిరిగాయి. అయినా సోమయ్య నిద్ర లేవలేదు. రాక్షసుడు మరొకసారి అడవిలోకి వెళ్ళి రెండు సింహాలను పట్టుకువచ్చి వాటి తోకలను మెలిపెట్టసాగాడు. బాధకు ఓర్చుకోలేక అవి అడవి దద్దరిల్లేలా గర్జించసాగాయి. అయినా సోమయ్య కదల్లేదు, మెదల్లేదు. ఇది పని కాదని వాడు రెండు అడవి పిల్లులను పట్టుకొచ్చి వాటిని సోమయ్య పక్కన ఉంచి వాటి మధ్య పోరాటం పెట్టాడు. వాటి వికృత స్వరాలతో సోమయ్య గుర్రు కూడా కలిసింది. చివరకు రాక్షసుడు తనే అసలు రూపం ధరించి జబ్బలు చరుచుకుంటూ కుప్పిగంతులు వేస్తూ పెడబొబ్బలు పెట్టసాగాడు. ఊహుం, సోమయ్య చలించలేదు. చూస్తుండగానే తెల్లవారిపోయింది. రాక్షసుడు మనిషి రూపం ధరించి వీరయ్యతో, మీరు మీ గ్రామం వెళ్ళండి, ఏడాది తర్వాత మీ ఇంటికి వస్తాను. అప్పుడు ఈ నిద్రపోతుడు నాకు అప్పచెప్పండి. అలా చెయ్యకపోతే అప్పుడు నా డబ్బు నాకు తిరిగి ఇవ్వాలి అన్నాడు. అంతకాలం గడువెందుకు, నీ డబ్బు ఇప్పుడే తీసుకో అన్నది వీరయ్య భార్య ఏడుస్తూ. ఆహా, అలా కుదరనే కుదరదు. ఒకసారి బేరం అంటూ కుదిరిపోయాక ఆ తర్వాత ఏమి చేయాలో శాసించేది నేను, మీరు కాదు అని రాక్షసుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కాసేపటికి సోమయ్య నిద్రలేచాడు. తల్లివాడికి జరిగిందంతా చెప్పి, కొంతకాలం పాటు నువ్వెక్కడికైనా వెళ్ళిపోరా, ఇక్కడ ఉండకు, ఏడాది గడిచాక రా, తిరిగిరా అని చెప్పి అన్నది. సోమయ్య ఆశ్చర్యపోతూ, అమ్మా, ఏ డబ్బు లేనప్పుడు నన్ను దగ్గరుండి బాగా చూసుకుని ఇప్పుడు డబ్బు వచ్చాక ఎక్కడికైనా పొమ్మంటావేం అని అడిగాడు. నువ్వు దగ్గరుంటే డబ్బు కూడబెట్టడం మా వల్ల కాదు. రాక్షసుడు డబ్బులోంచి కొంత ఖర్చు చేయవలసి వస్తుంది. అప్పుడు చిక్కుల్లో పడిపోతాం. డబ్బు మనదంటూ కూడబెట్టకపోతే నిన్ను మేము దక్కించుకోలేము. అందుకని కొన్నాళ్ళు నువ్వెక్కడో అక్కడ తిరిగిరా. ఈ లోపల డబ్బు దాచి రాక్షసుడి బెడద వదిలించుకుందాం. అప్పుడు మనం కలిసి ఉండవచ్చు అన్నది సోమయ్య తల్లి బతిమాలుతూ. కానీ సోమయ్య తల్లి మాటలు వినలేదు. వాడు తల్లిదండ్రులతోనే ఉంటూ సోమరితనాన్ని విడిచిపెట్టి కష్టపడి పనిచేయసాగాడు. దానితో వాడికి తిండి యావ తగ్గింది. అటు తిండి తగ్గి ఇటు శరీర శ్రమ చేయడంతో వాడు కూడా శరీరంలో కొవ్వు తగ్గి మిగతా వాళ్ళలా సన్నబడ్డాడు. ఏడాది తర్వాత వచ్చిన రాక్షసుడు సోమయ్యని చూసి, వీడేనా వాడు అంటూ చేదరించుకుని తన డబ్బు తాను తీసుకుని వెళ్ళాడు. రాక్షసుడి బేరం తమకు అన్ని విధాలా కలిసొచ్చిందని వీరయ్య కుటుంబం వాళ్ళు సంతోషించారు. ఇక కథ కంచికి, మనమింటికి.